ఇప్పటికే శబరిమల యాత్రకు వెళ్ళిన భక్తులు కొంత ఆందోళనతో వెళ్తూ ఉన్నారు. ఎందుకనంటే శబరిమలలోని అమీబా వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ ఉంది. ఇక్కడ నీటిలో దిగడానికి వీలు లేదు, అలాగే నీటిని త్రాగడానికి వీలు లేదు అని చెప్పేసి అక్కడ ఆరోగ్య శాఖ హెచ్చరించడం జరిగింది. మరి దీనికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలి అన్న నేపథ్యంలో మరి ఇప్పటికే మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శబరి వెళ్ళాలని ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా మాలను శబరి వెళ్ళి తీయాలి, అక్కడ అయ్యప్ప దర్శనం కావాలి, అలాగే మకర జ్యోతి కోసం పరితపిస్తున్న వాళ్ళు ఉంటారు. మరి లక్షలాదిగా భక్తులు ప్రతి ఏడాది కూడా వెళ్తూ ఉంటారు. ఈ వైరస్ నేపథ్యంలోన వీళ్ళు అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడాను భగవంతుని దర్శించుకోవడానికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తగిన జాగ్రత్తలతో. మరి ఇది ఒక పక్కన పెట్టేస్తే ప్రస్తుతానికి అక్కడ ఉన్న కేరళ ప్రభుత్వం మాత్రము తెలుగు రాష్ట్ర ప్రజల భక్తులకి సరిగా సహకరించడం లేదు, వాళ్ళని ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నారు. అలాగే లైన్లు కూడాను మించిన లైన్స్ ఉంటూ ఉన్నాయి. భక్తుల్ని ఏదైనా సమాచారం కోసం పోలీసుల్ని అడిగితే వాళ్ళు సమాచారం ఇవ్వకుండాను అసభ్యకరమైన చేష్టలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన కొంతమంది భక్తులైతే మాత్రము ఆ ప్రభుత్వానికి తెలియజేయడం జరిగినట్లుగా ఇక్కడ సమాచారం మనకు కనిపిస్తూ ఉంది. దీని మీద ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా స్పందించారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన ఆ విన్నపిస్తూ ఆయన ఒక వీడియోని కూడా రిలీజ్ చేసిన వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. మరి తెలుగు రాష్ట్రాల భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి భాష సమస్య కూడా ఉంటుంది. అలాగే పోలీసులు వ్యవహరిస్తున్న తీరు దుర్మార్గంగా ఉంటూ ఉంది. మరి ఎప్పుడైనా కూడాను భక్తులు వెళ్ళాలి అని అంటే ఏదైనా ఏజెన్సీని మీరు మీ తరఫు నుంచి, ప్రభుత్వం తరఫు నుంచి ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి, వాళ్ళకి భాషాపరమైన ఇబ్బంది రాకుండా చూడండి. మరి అడిగితే వీళ్ళు అక్కడున్న పోలీసులు క్యూ లైన్స్కి ఎటువైపు వెళ్ళాలి ఏంటి అని ఒక సమాచారం కోసం అడిగితే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన స్వాములకి వాళ్ళు ప్యాంట్ జిప్ని ఓపెన్ చేసి చూపిస్తూ వాళ్ళు ఒక రకమైన వెక్కిలి చేష్టలు చేస్తూ పోలీసులు వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా కంప్లైంట్ ఇవ్వడం ఇక్కడ ఈ వార్తలో మనకు తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి రాజాసింగ్ స్పందించారు అన్నది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఆయన ఆ వెర్షన్ని వాళ్ళకి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మరి స్వాములు ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు ప్రతి ఏడాది కూడా లక్షలాదిగా వెళ్తూ ఉంటారు. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్న భక్తుల నుంచి కూడా కేరళ ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంటుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక నియమ నిబంధనలు చట్టం కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే రూల్స్కి విరుద్ధంగా అంటే గత మొదటి రోజు ఖచ్చితంగా చాలా రష్ ఉంటుంది, మొదటి రెండు మూడు రోజులు కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది. మరి ఈ రద్దీ నేపథ్యంలోని ఖచ్చితంగా మరి తర్వాత మకర జ్యోతి వచ్చినప్పుడు కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది. మరి ఇలాంటి రద్దీ ఉండేటప్పుడు ఖచ్చితంగా అక్కడున్న వ్యవస్థలన్నీ కూడా ప్రభుత్వము, న్యాయ వ్యవస్థలు ఇవన్నీ కూడా దాని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే పటిష్టమైన యంత్రాంగాన్ని అక్కడ సిద్ధం చేయాలి. కానీ ఇందులో విఫలమవుతున్నారు అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంది అని అంటున్నారు. ఇవన్నీ ఆరోపణలు అయితే తీవ్ర స్థాయిలో వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ మధ్య కాలంలో శబరికి సంబంధించి గతంతో పోల్చుకుంటే ఒక రెండు మూడేళ్లుగా కూడా పూర్తి స్థాయిలో భక్తులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎవరో కొంతమంది క్షేమంగా తిరిగి వస్తున్నప్పటికీ కూడా అనేక మంది అక్కడ ఎక్కడ ఎక్కట్లు పడుతున్న పరిస్థితి. అది మనకి భాష తెలియని ప్రాంతము, అలాగే ఆహారపు అలవాట్లకు సంబంధించిన ప్రాంతం కాదు. మరి ఇలాంటి ఇబ్బందులన్నీ ఉండేటప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన నేపథ్యం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి మాత్రము ముఖ్యమంత్రులు ఖచ్చితంగా చర్య తీసుకోండి, భక్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే అధికారులు ఎవరైతే ఇలా వెకిలి చేష్టలు చేస్తూ ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద కేరళ ప్రభుత్వం చర్యలు తీసుకునేలాగా చూడాలి అని చెప్పేసి అయితే రాజాసింగ్ డిమాండ్ చేయడం కనిపిస్తుంది వార్తలోని. మరి రాజాసింగ్ అంటే ఆయన భక్తుల తరఫు నుంచి తీసుకున్నారు. ఇక్కడ ఆయన్ని హైలైట్ చేయడం కాకపోయినప్పటికీ కూడా అక్కడ భక్తులు పడుతున్న ఆవేదనకి సంబంధించి ఆయన రియాక్ట్ అవ్వడం జరిగింది. సో మరి భక్తుల సమస్యల్ని పరిష్కరించేందుకు శబరిమలలో ఆ భాషకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వారికి సహాయపడేందుకు ఈ కోఆర్డినేటర్ అవసరం పడతారు అనేది ఒకసారి గుర్తుంచుకోవాలి. మరి కోఆర్డినేటర్స్ని ఎవరినైనా ఏర్పాటు చేసి వాళ్ళ యాత్రలు సవ్యంగా సాగేటట్టు చూడండి అని చెప్పేసి అంటున్నారు. మరి ఏదైనా కూడా అయ్యప్పలకి ఘోర అవమానం జరుగుతుంది అన్నదైతే మాత్రం భక్తులు తీవ్ర స్థాయిలో వెల్లువెత్తుతున్న ఆరోపణ అయితే మాత్రం వెల్లువెత్తుతూ ఉంది. ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. సో ఒక పక్క వైరస్ వేధిస్తూ ఉంది, మరో పక్క ఈ సమస్యలు. సో మరి భక్తులు